హెడ్ మాస్టర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు సంబంధించినటువంటి మెమోరాండం గౌరవ ఎమ్మెల్సీ గారికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఒక ఐదు అంశాలు పెట్టాము. ఒకటి, ప్రస్తుతం పంతొమ్మిది సంవత్సరాలకు గ్రేడ్ టూ ప్రధాన ఉపాధ్యాయులు సర్వీస్ పూర్తి చేశారు. అంటే రెండు వేల ఐదులో హెడ్ మాస్టర్ ప్రమోషన్ తీసుకున్నారు. ఇప్పటివరకు ప్రతి కేడర్లో ప్రమోషన్ ఉంది తప్ప హెడ్ మాస్టర్ ప్రమోషన్ లేకుండా పోయింది ఇప్పటివరకు, దాదాపు రెండు వేల ఐదు నుంచి. కాబట్టి ప్రస్తుతం పంతొమ్మిది సంవత్సరాలు గ్రేడ్ టూ ప్రధాన ఉపాధ్యాయులుగా సర్వీస్ పూర్తి చేసుకున్న వారు ఉన్నారు. వారికి తదుపరి ప్రమోషన్ ఇంతవరకు రాలేదు. కావున ప్రధాన ఉపాధ్యాయులకు మరొక దశ ప్రమోషన్ అందుకునే విధంగా ప్రమోషన్ ఇప్పించడం కృషి చేయగలరు. ఒకటి. రెండోది, ప్రతి ఉన్నత పాఠశాలకు ఒక క్లర్క్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్ను సమగ్ర శిక్షణ నుండి ఇప్పించగలరు. మూడు, కాంప్లెక్స్ అధికారాల పరంగా అస్పష్టత ఉన్నది. ఈ విషయంలో క్లియర్ కట్గా డీమార్క్ మార్కైజేషన్ ఉత్తర్వులు ఇప్పించగలనందుకు కృషి చేయగలరని మనవి. నాలుగోది, హెడ్ మాస్టర్ గ్రేడ్ టూ ఆ నామెన్క్లేచర్ను ప్రిన్సిపాల్గా, సార్ ఇంత మునుపు ఇప్పుడు ప్రిన్సిపాల్, కానీ మన ఇక్కడ గెజిటెడ్ హోదా కలిగినటువంటి వాళ్ళకి ప్రిన్సిపాల్ అనేటువంటి హోదా ఇవ్వమని అడుగుతుంటే కూడా ఇచ్చే పరిస్థితి కనపడటం లేదు. కాబట్టి ఆ, ప్రిన్సిపాల్ అనే అధికారికంగా మోరు కూడా పడుతున్నారు. కాబట్టి మా హెడ్ మాస్టర్స్కి హెడ్ మాస్టర్ దానికంటే కూడా ప్రిన్సిపాల్ అనేటువంటి వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి గౌరవ ఎమ్మెల్సీ గారిని కోరుతున్నాం. అట్లనే చివరిది, ఎస్ఎస్సి పరీక్షల నిర్వహణ, స్పాట్ వాల్యుయేషన్స్ సంబంధించినటువంటి రెమ్యూనరేషన్స్ పెంచేలా, ఎందుకంటే ఇవి ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఈ రెమ్యూనరేషన్ పద్ధతులు, పాత పద్ధతుల్లో ఈ రెమ్యూనరేషన్ మొత్తాలు ఇప్పించేందుకు కృషి చేయగలరని మనవి. దీన్ని తెలంగాణ ఆ, స్టేట్ గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ అసోసియేషన్ తరఫున, ఖమ్మం జిల్లా కమిటీ తరఫున గౌరవ ఎమ్మెల్సీ గారికి ఈ సభా ముఖాన మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. వారిని దీన్ని స్వీకరించగల స్వీకరించగలరని కోరుకుంటున్నాం. రండి, జిల్లా కమిటీ వాళ్ళు ఉన్నారు, రావచ్చండి పైకి. జిల్లా కమిటీ అంటే పైకి రావటమే సార్.